ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. దిట్టంగా ఉన్నాయి ఎద్దులు అయితే, సేద్యానికైతే పనికొచ్చేటట్లు ఉన్నాయి ఎద్దులు అయితే.
ఈ రోజు నుంచి చేస్తున్నా వాళ్ళు అడిగిపోయింది. ఇంకో అతను అట్లా ఇట్లా అనుకుంటే మరి ఏం పేరు ఉన్నది చూడు. పగలు అడిగిండ్రు, మళ్ళీ నిన్ను రోజు
ఎట్లా? ఒకటి డెబ్బై ఐదా? లక్ష డెబ్బై ఐదు వేలు అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నాడు.
ఎంత అడుగుతున్నారు?
నలభై మూడు అడిగిండ్రు,
ఒకటి నలభై మూడు అడిగిపోతున్నారు. మీరే అడుగున్నారు మళ్ళా.
వ్యాపారం అయితే ఇస్తున్నారు.
ఒకటి యాభై ఆరు అయితే ఇస్తారు. One lakh fifty six thousand అయితే ఇస్తారట. బాగోతాయి పని,
ఎవరికైనా కడతాను రెండు దిగుల నీ బండి ఉసుక బండి కూడా.
రెండు దిక్కులు అవుతాయి. ఇసుక బండి సేద్యానికి అయితే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఆడపిల్లలను చిన్న పిల్లలను కూడా ఏమన్నా ఎద్దులు, మంచి సాధు ఎద్దులట.
ఆడపిల్లలు ఏమన్నా చిన్న చిన్న పిల్లలు కట్టేమో
చిన్న పిల్లలు కట్టేసిన ఏమన్నా. మనది ఏ ఊరు? కొత్తపల్లి,
మన ఎక్కడ మా అయిపోయినారు మద్దూరు పక్కల కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, ఆనంద్ వివి. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోంటున్నారు. నెంబర్ చెప్పు.
Nine three
Nine three eight one double two
seven one double zero.
seven one double zero. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఈ రేట్ అని.